దెబ్బనే పట్టుకున్నది అది.
ఆడ ఉన్నాయిలే, నీకు ఆడ ఒకటి ఉంది, ఎన్ని ఒకటి ఉంది. నేను కూడా కావాలి. నీ దగ్గర లేవా? ఈడ అన్నీ
పిల్లలు నిన్న మొన్న చెరువు కదా.
ఆడ ఎన్ని ఒకటే ఉంది. నీకు ఆడ ఉన్నాయి తీసుకో కావాలా? గుడ్ మార్నింగ్ వెస్టే సార్. నా పేరు కృష్ణయ్య, మాది గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా, యంగ్ స్టార్ టీం నుండి వచ్చినామన్నమాట. నేను కిరాణం షాప్ చేసుకుంటూ పార్ట్ టైంగా వెస్టేజ్ వ్యాపారాన్ని చేసుకుంటున్నాను. ఆ ప్రాసెస్లో భీమేష్ అనే రైతు నాకు కనబడినాడు. ఆ రైతుకి పోయిన సంవత్సరంకి వెళ్ళి పత్తికి, వరికి, పత్తి వరి
వరి పత్తి పల్లి
వరి పత్తి పల్లి గుడ్డలు మూడింటికి వాడినాడు. మూడింటికి వాడడం వల్ల అతను మంచి రిజల్ట్ వచ్చి ఈ సంవత్సరం కూడా పత్తికి స్టార్టింగ్కి వెళ్ళి ఆక్వాజెల్ నుండి వాడినాడు అనమాట. ఆక్వాజెల్ అనేది భూమిలో అడిమందు తక్కువ చేపిస్తుంది, తర్వాత వాటర్ని కూడా తక్కువ చేపిస్తుంది అనమాట. ఐదు తళ్ళు పెట్టేది ఉంటే రెండు తళ్ళతోనే, రెండు మూడు తళ్ళతోనే వర్కౌట్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఆక్వాజెల్ వేయడం వల్ల అడిమందులు కూడా బాగా తగ్గిపోతుంది. ఆ మడికట్టు ఉంది అని తర్వాత వచ్చేసి చేను కూడా నీళ్ళు ఆగుతుంది, ఊట ఉంటుంది అన్నట్ల ఆక్వాజెల్ కూడా వాడినాడు. ఆక్వాజెల్ వాడడం వల్ల మీకు ఉపయోగం ఉందా లేదా?
చాలా వరకు ఉపయోగం ఉంది. అది వాడిన తర్వాత డ్రైనేజ్ వాటర్ అనేది ఎక్కువ కనిపిస్తట్లే,
కనిపిస్తలేదు, మొత్తం డ్రై అయిపోతుంది వాటర్.
డ్రై అవుతుంది, ఏమాత్రం ఆగట్లేదు అసలు, ఫ్రీగా ఉంది.
మీరు ఈ ఈ పత్తి చేనుకి ఏమేమి వాడినారు సార్?
ఈ అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ గ్రాన్యువల్స్ pack
గ్రాన్యువల్స్ ప్యాకెట్, తర్వాత వచ్చేసి గోల్డ్, తర్వాత humic eighty two, ఆ నాలుగు మోతాదుల అడిమందు తక్కువ చేసినారా లేకుంటే
gold humic eighty two. అడుగు మంది ఎప్పుడే సంచి సంచి సగం వేసేవాళ్ళం, కానీ ఇప్పటికైతే సగం సంచి వరకి ఆడ వరకే స్టాప్.
ఇప్పటి వరకు కూడా సంచి చేసినారు అంతే?
సంచి సంచి
అంటే వేరే వాళ్ళు అయితే మూడు నాలుగు సంచులు వేయచ్చా?
వేయవచ్చు.
అంటే ఆడ పెట్టే పైసలు మనం ఇందులో పెట్టుకోవచ్చు కదా.
అట్లా అట్లా ప్రతి ఒక్కరైతే పక్క వాడవచ్చు.
ప్రతి ఒక్క రైతు అయితే ఇవైతే వాడుకోవచ్చు కదా,
వాడిన తర్వాత పై మంది ఏం అయినా సరే అడుగు మంది అయినా సరే తక్కువ వాడటం వల్ల ఉప ఉపయోగపడుతుంది. ఇది వేసుకుంటే అవి అవతలవి తక్కువ వాడుకోవచ్చు. ఇది వాడుకున్నంత వరకు కంఫర్ట్గా బాగుంటుంది పొలానికి.
అంతే కదా సార్. ఇంకొకటి వచ్చేసి మీరు స్ప్రే ఎన్నిసార్లు చేసినారు దీనికి? మన ఏది నానోటెక్, ప్రొటెక్ ఇప్పిస్తుంది ప్రొటెక్ Nanotech, Protech, humic, eighty two ఈ నాలుగు మోతాదులో వాడినారు.
స్ప్రే రెండు సార్లు నాన్నటెక్ ఇది eighty two పక్కా.
అట్లా చేయడం వల్ల మీరు బయట స్ప్రేలు కూడా తక్కువ చేసుకున్నారా లేకుంటే సేమ్ లాగానే వాడినారు?
అది వాడిన తర్వాత రెండు సార్లు వాడినాం, బయటిది ఒకేసారి వాడినాం. అస్సలు బయట ఏం వాడట్లే ఇవి కొట్టిన తర్వాత.
ఇవి కొట్టడం వల్ల మీరు బయట స్ప్రేలు కూడా బాగా తక్కువ చేసుకున్నారు.
తక్కువ అయింది.
తర్వాత మీరు ఈ పంటలకు కాక ఇంతకుముందు మీరు వేసుకున్నారు కదా ఎప్పుడో ఒక మూడేళ్ళ కింద అట్లా, ఏమన్నా అప్పుడు పెట్టుబడి ఎక్కువ ఉందా లేకుంటే తక్కువ ఉందా?
అప్పటికి పది రోజులు వారానికి ఒకసారి కన్ఫర్మ్ కొట్టడమే.
కొట్టడమే ఉంటుంది. ఇప్పుడు అది లేదు,
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు కొట్టి దాదాపు అంటే రెండు వారాలు అవుతుంది కొట్టినా మళ్ళీ ఇప్పుడు స్పేర్ చేసుకోవాలని రెడీ ఉండదు.
రెడీ ఉన్నాం. ఇంతవరకు అయితే కెమికల్ కూడా బాగా తక్కువ చేసుకున్నాం.
ఏం లేదు, తక్కువ చేసుకో,
అంటే దీనివల్ల మీ యొక్క పెట్టుబడి అయితే తక్కువ అవుతుందా లేకుంటే ఎక్కువ అవుతుందా?
ఇలా తక్కువ తగ్గుతుంది, తక్కువ తక్కువ ఆదాయం ఉంది.
తక్కువనే అవుతుంది కదా. మీకు ఆదాయం కూడా బాగానే ఉంది కదా.
కాయ ఊరడం కానీ మంచిగా నిలవడడం కానీ అంతా మంచిగానే ఉంది. పొలం ఏమాత్రము ఇట్లా తెగులు రావడం కానీ అటువంటిది ఏం జరగదు.
చూడండి సార్, కావాలంటే ఆ సారు భీమే సార్ అనే చేనులోనే ఉన్నాము. ఆ సార్ యొక్క చేను కూడా ఒకసారి చూడండి మొత్తం మీరు చూడండి మొత్తము ఎట్లా ఉందో అనేది మీకే తెలుస్తుంది. ఆ రైతు కూడా ఆనందంగా అతని యొక్క ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చు కదా సార్,
ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చు సార్ ఇది, ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చు. వాడినారంటే వదలరు, పక్క రిజల్ట్ బాగుంది, పర్లేదు.
వాడినారు. తర్వాత వచ్చేసి చేను ఈ ఈ పత్తి చెట్టుకి పంగలు కూడా చూడండి సార్ ఎట్లున్నవి. తర్వాత మొగ్గ చెట్టు కూడా బాగా వస్తుంది, మొగ్గ చెట్టు కూడా బాగా వస్తుంది.
అవును సార్, బాగుంది బాగుంది
చూడండి కావాలంటే అక్కడ కూడా చూడండి కావాలంటే చెట్లను కూడా
బాగుంది సార్. ఇదిగా మొగ్గ సెట్టు బాగుంది, ఏం నీట్గా ఉంది ఆకు కూడా.
మొగ్గ చెట్టు బాగా వస్తుంది. పోయినసారి మీరు ఎంత పండించింది సార్?
ఇది తొమ్మిది క్వింటల్న్నర అయింది,
తొమ్మిది క్వింటాలన్నర పండించినారు గింజలు. మీ ఊర్లో ఎవరైనా వచ్చినా ఆ విధంగా
తొమ్మిది క్వింటల్. ఆ విధంగా ఏమో చెప్పలేము. నా వరకు అయితే తొమ్మిదిన్నర వచ్చింది, మిగతా వాళ్ళు అంత దెబ్బ రాలేదు కూడా.
తొమ్మిదిన్నర క్వింటాలు మీ వరకు అయితే వచ్చినాయి. అంటే ప్రతి ఒక్కరైతే అయితే వాడుకోవచ్చు.
ప్రతి ఒక్కరు అయితే వాడుకోవచ్చు కన్ఫర్మ్.
సార్ ఇప్పుడు మీరు రైతు మాటల్లోనే మీరు విన్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క అడి మందులు, కెమికల్ మందులు తక్కువ చేసుకొని మీ పం మీ అవిటితో పాటుగా వెస్టేజ్ ఆర్గానిక్ వస్తువులు Granules, gold, humic, eighty two, Nanotech, Protech, Aquagel ఇవల్ల అన్ని రకాలుగా ఉంటవి. మేము ఏ పంటకి ఏ టైంలో ఎప్పుడెప్పుడు ఏమి ఇవ్వాలనేది కూడా మేము మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. తర్వాత వచ్చేసి మీకు ఎటువంటి సలహాలు కూడా కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఫోన్ నెంబర్ వచ్చేసి, నా పేరు కృష్ణయ్య, మాది గద్వాల. నా నెంబర్ వచ్చేసి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది రెండు రెండు ఒకటి మూడు తొమ్మిది ఒకటి. ఇంకా మిగతా వివరాల కొరకు కూడా రైతు నెంబర్ కూడా తీసుకోండి. ఎందుకంటే రైతు చెప్పే మాటలు, అతని వాడిన పరిస్థితి, అతని యొక్క అనుభవాలు చెప్పడం వల్ల మీకు కూడా ఓ మంచి అనేది తెలుస్తుంది అనమాట. సార్ మీ నెంబర్ చెప్పండి సార్, మీ పేరు, మీ నెంబరు.
నా పేరు భీమేష్, నెట్టంపాడు నాది, దరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అయితే నా సెల్ నెంబర్ వచ్చేసి eight one zero double six one zero double nine zero. ఈ నెంబర్కి కాల్ చేసి నాకైనా సరే సార్ వాళ్ళకైనా సరే ఎక్కడైనా సరే ఫోన్ కాల్ చేసి మాట్లాడవచ్చు. పక్కా మందులు రిజల్ట్ చూపిస్తుంది, బాగుంది, అయినా పర్లేదు. Good morning Vestige.
Okay sir, ఇంకా మీకు ఏమైనా సమాచారం కూడా కావాలంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇంకోసారి కూడా మా నెంబరు తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది రెండు రెండు ఒకటి మూడు తొమ్మిది ఒకటి. Good morning Vestige sir. Sir మీరు కూడా టైం ఇచ్చిందని చాలా thanks sir.
చాలా thanks
చేయండి మొత్తం చూడండి సార్.
sir. Round తీసేయి, ఇంక వద్దులే, తీసి కట్ చేయి.
అదే సార్ ఈ సేన్లు పెద్ద పెద్ద కొంచెం ఇట్లా చూపెట్టారు సార్, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. బాగుంది. ఇంకోటి ఇది ఇంకా నీకు తట్టుకుంటే ఇంకా వస్తూనే ఉంటుంది, మనం కనపడకుండానే అయిపోతుంది.
ఇప్పుడు స్టార్టింగ్ ఇట్లా అందితే అందకుంటే అందవు, నాకు మించే ఇరగొడతాం కదా నేను పైన కొమ్మలు పైకి పోయినా కూడా వేస్ట్.
అదే అట్లానా నీకంటే అయితే వస్తుందా?
ఇంకెట్లా అని ఈడ వరకే స్టేజ్, ఇంతవరకు వేసడం మాడకే అక్కడ పైకి పోనీ అని ఇంకా వస్తుంది, మస్తు వస్తుంది.
అవునవును అవునా, చించేస్తావు
ఇంక గొండి ఇటు కొట్టేసిన అనుకో సైడ్లో పోతే కానీ పైకి పోతుంది.
సైలకే పోవాలి, పైన తక్కువ చేసి పై తీసేస్తే సైలకి ఎక్కువ వెళ్తాయి.